కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉందని, తనను గెలిపిస్తే ఎప్పట్లాగానే అభివృద్ధికి ఎంతగానో చేస్తామని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలోని గంగారం గ్రామ కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి దేవేందర్ నాయక్ ప్రకటించారు. ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని స్పష్టం చేశారు. ఇందిరమ్మ ఇళ్ల దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మరియు మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారి నేతృత్వంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను లెక్కకు మిక్కిలి చేపడుతున్నామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే అభివృద్ధి పరుగులు పెడుతుందని ఆయన స్పష్టం చేశారు. గత సర్పంచ్ చేసింది ఏమీ లేదని ఆరోపించారు. ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తికి సిగ్గులేదని, ఉన్న దేవాలయాలు కూల్చేశారని, ఇప్పుడేమో ఏదేదో అభివృద్ధి చేస్తామని కాకమ్మ కబుర్లు చెప్తున్నారని విమర్శించారు. ఆయన నమ్మే పరిస్థితి ప్రజల్లో లేదన్నారు. అక్కలు, చెల్లెళ్లు, అన్నలు, తమ్ముళ్లు, అవ్వలు.
మనం రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం మండలం గంగారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ సర్పంచ్ పదవికి మరియు వార్డు మెంబర్లు కూడా హోరాహోరీగా ఎన్నికలు జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ అధికార పార్టీ కాంగ్రెస్ పక్షాన ఇక్కడ అభ్యర్థిగా మునావత్ దేవేందర్ నాయక్ గారు మనతో ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ గెలుపు కోసం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా పాజిటివ్ వాతావరణం, పాజిటివ్ ప్రపంచాన్ని సృష్టిస్తున్న నేపథ్యంలో ఇక్కడ వారినే అక్కడ వివరాలు అడిగి తెలుసుకుందాం. దేవేందర్ నాయక్ గారు చెప్పండి, ప్రచారం ఎలా ఉంది?
ప్రచారం అయితే బ్రహ్మాండంగా నడుస్తుందండి. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధులు చేసుకుంటూ ఉన్నాము. ఆ పథకాలు మా కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి పథకాలు ఇందిరమ్మ ఇల్లు కానీ, సన్నబియ్యం కానీ, ఉచిత బస్సు కానీ, 200 యూనిట్ బస్సు కరెంటు ఉత్పత్తి కానీ, ఇంకా కొన్ని రుణమాఫీ, రైతు రుణమాఫీ కానీ, రైతు గ్రామ సభలో జరిగే ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఏ విధంగా ఉంది ఆ విధంగా ముందుకు వెళ్తున్నాము. ప్రజలైతే బ్రహ్మాండంగా ప్రజాదరణ ఉంది. యువకునికి ఎంచుకోవాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
ఇంకా ముఖ్యంగా ఏ ఏ సమస్యల మీద ఈ మూడు గ్రామాల్లో, అంటే మహిళా బాయి తండా కావచ్చు, గంగారం తండా, గంగారం విలేజ్, ఏ ఇష్యూల మీద ఎక్కువ ఫోకస్ చేసింది?
నేనైతే గ్రామంలో ముందుగా యువకులకు ఉపాధి హామీ లేదు మా మూడు విలేజ్లో. ఒకటి గ్రామంలో 85 సర్వే నంబర్ వచ్చేసి 85, 376 ఎకరాలు ఉంది. అది ప్రభుత్వ భూమి. ఆ ప్రభుత్వ భూమి పట్టా చేయడమే మా ధ్యేయము. ఇంకోటి, కొందరు ఎస్సీ వాళ్ళకు కానీ బీసీ వాళ్ళకు కానీ సర్టిఫికేట్ ఉండి పట్టా పాస్బుక్లు రాలే. దాదాపు 70 ఏళ్ళ నుంచి వాళ్ళు పోరాటం చేస్తారు. మా సీఎం దృష్టికి ఈ పాస్బుక్లు ఇప్పించడానికి నా సహాయశక్తిగా ఈ మా రైతు సోదరులందరికీ పాస్బుక్ ఇప్పించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మరియు మా గ్రామంలో వచ్చేసి మా గ్రామం గంగారం తండ మంచిగానే అభివృద్ధి ఉంది. మైలార్బాయి తండ చాలా వెనుకబడి ఉంది. గంగారం మరీ దారుణంగా తయారైంది. ఆ ఊర్లో కొన్ని గుళ్ళు మాజీ సర్పంచ్ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళు 10 సంవత్సరాల నుంచి ఏమీ అభివృద్ధి చేయలే. ఆయన వచ్చేసి ఒకటి ఎస్సీ కమిటీ వాళ్ళు గులగొట్టేసిండు, వాళ్ళు కట్టుకున్న కమిటీ వాళ్ళు గణేష్ మండపం గులగొట్టిండు, ఆంజనేయుల గుడి గులగొట్టిండు, పోచమ్మ గుడి గులగొట్టిండు, దాదాపు 4 గుళ్ళు గులగొట్టిండు. ఆయన ఇప్పుడు గుళ్ళు కట్టిస్తా, నేను నాకు మాట ఇవ్వండి, నేను గుడి కట్టిస్తా అంటూ ఒకటే ఆయన చేసింది ఒక బొడ్రాయి. ఈయన ఒక్కడే సొంతంగా ఏం చేయలే. దాదాపు 70 ఎకరాల లేఅవుట్లో దగ్గర దగ్గర సుమారు 1,50,00,000 లేఅవుట్ వాళ్ళు ఇచ్చారు. ఆధారాలతో సహా ఉన్నాయి అవి. ఎందుకంటే ప్రజలు నమ్ముతలేరు. ఎందుకు నమ్ముతలేరు అంటే మాకు బొడ్రాయి చేసిండు, బొడ్రాయి ఒకటి ఏడుకేలు చేసిండు, ఎంతగానో పైసలు తీసుకుని రైతు. డిటిసిపి కాదు, హెచ్ఎండి లేఅవుట్ వాళ్ళే చేసిన లేఅవుట్ అక్షిత వాళ్ళే దగ్గర దగ్గర 1,20,00,000 ఇచ్చారు, టీఎంఆర్ వాళ్ళు ఇచ్చారు. ఇంకా వేరే పాత లేఅవుట్స్ ఉన్నాయి చూడంట. ఆయనకే తెలివి ఉండాలి. మేము టీఆర్ఎస్ అని చూడలే, బీజేపీ అని చూడలే, ఆల్ పార్టీ నాయకులకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము. మీ పీరియడ్లో డబుల్ బెడ్రూమ్ ఏడే ఇచ్చిర్రు, మీకు అనుకూలంగా వల్ల వాళ్ళకే ఇచ్చిర్రు. గంగారం గ్రామ పంచాయతీ ముగ్గురికే 3 డబుల్ బెడ్రూమ్ వచ్చింది. అది గిట ఈడ మన్సంపల్లిలో. అది ఏం చేస్తారండి? ఆడ 3 ఫ్లోర్ 4 ఫ్లోర్ ఎక్కుతారా ఇల్లు? బీద వయసు ఉన్నోళ్ళు అయితే పోతారేమో, దాదాపు 70-80 సంవత్సరాలు ఉన్నోళ్ళు వికలాంగులు ఉన్నారు. వాళ్ళకిట వినాయకుని మండపం కూలగొట్టావు, అన్నీ నీవే చేసావు, ఏం అభివృద్ధి చేసావు నువ్వు చెప్తా పోయారు. నువ్వు
ఇంకా వచ్చే అవకాశం ఉందా?
దాదాపు ఇప్పటికే మేము ఇందిరమ్మ ఇల్లు 80 ఇండ్లు తెచ్చామండి. దాదాపు ఇప్పుడు సుమారు 50 ఇండ్లు కాబట్టుంది. కొన్ని ఏంటంటే మేము అలాంటి మట్టి తోవకుండా చూస్తున్నాము. 15 ఏళ్ళ నుంచి మీరే టీఆర్ఎస్లోనే ఉండే ఏం చేశారు మీ డెవలప్? ప్రజలకు ఏమని చెప్పి సమాధానం చెప్పుకొని రావాలి. ఇప్పుడు కొన్ని డబుల్ బెడ్రూము ప్లస్ ఇప్పుడు వచ్చేసి ఉచిత బస్సు చేయండి. మళ్ళీ ఇంకో కొన్ని పథకాలు మా విలేజ్కి ఏమేమో డెవలప్మెంట్ కావాలనేది ఒకటి 2 crores వచ్చేసి మైలార్బాయి చౌరస్తా నుంచి మా గంగారం తండా చౌరస్తా వరకు చేయనీయలే. ఈసారి మాకు అవకాశం ఇచ్చారు. అది గిట్ట చేయించి ఒక గేట్ ఎక్కించి వాళ్ళకు సహాయం చేస్తాను.
కేఎల్ఆర్ గారు వచ్చే పరిస్థితి ఉందా ప్రచారానికి?
ఇప్పుడైతే ప్రజెంట్ కేఎల్ఆర్ సార్ ఏం చెప్పలేదు, టీకేఆర్ సార్ అయితే వస్తానని చెప్పాను. ప్లేస్ అనిత మేడం గారు వస్తారు.
ఓకే, ధన్యవాదాలు దేవేందర్ నాయక్ గారు.
లేదనే ముక్కండి సార్.
కెమెరామెన్
ఎస్.
ఒక్క నిమిషం.
ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.
ఆహా, అందరికి ఓటర్లకి లైన్లో అని చెప్పు. ఒక్క నిమిషం.